శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరకేపూడి గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ పార్టీ సమావేశం పిలుపులో భాగంగా ముందస్తుగా మాజీ మంత్రి మేచర్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు చెలో గాంధీ ఇల్లు పిలుపులో భాగంగా బయటకు రాకుండా అడ్డుకున్నారు బోయినపల్లిలోని మల్లారెడ్డి గారి ఇంటి ముందు పోలీసులు మోహరించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నా గాంధీ ఇంటికి సమావేశం కోసం వెళ్లటానికి ఆంక్షలు ఎందుకు పెడుతున్నారని నిర్బంధాలు ఆంక్షలు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదని ఈ సందర్భంగా మల్లారెడ్డి పేర్కొన్నారు ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత చేస్తామని ప్రజలకు వాస్తవ పరిస్థితులు అర్థమయ్యాయని అన్నారు ప్రజా అంటే నిర్బంధాలు అని ప్రశ్నించారా కాంగ్రెస్ ప్రభుత్వం సిటీ అంతా మన మన సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి అసలు అడ్మినిస్ట్రేషన్ ఎందుకంటే నిన్న చూసినాము ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదో సామాన్యంగా ఛాలెంజ్ చేసుకుంటారు నేను ఇంటికి వస్తాను నా ఇంటికి వస్తామని కానీ విచ్చలవిడిగా ఒక తరఫు నుంచి కౌశిక్ రెడ్డి గారినేమో హౌస్ అరెస్ట్ చేసారు గాంధీ గారిమో ఓపెన్ పెట్టిండ్రు పదిహేను కార్లల్లో ఒక ఒక పైల్ వాళ్ళు దాదాలు విచ్చలవిడిగా విడిగా నడి రోడ్డు మీద సిటీల వాళ్ళ కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తుంటే పోలీస్ ఏం చేస్తున్నది ఎవరు ఏం చేస్తున్నారు ల్యాండ్ ఆర్డర్ ఏమవుతుంది ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు నిన్న ప్రజలంతా ఆ కాళీవాసును కానీ ఆ రోడ్ల మీద కానీ ఎంత వందల మంది అని వేసుకొని వచ్చి గాంధీ గారు అక్కడ ఒక ఎమ్మెల్యే మీదకి పోతుంటే పోలీసు ఆపాలి కదా ముందే అరెస్ట్ చేయాలి కదా వస్తున్నది తెలుసు కదా టీవీలలో వస్తూనే ఉంది ఇంకా నాలుగు కిలోమీటర్లు అయితే వస్తుంది కౌశిక్ ఇల్లు ఇంకా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గాంధీ అని పేపర్ టీవీలలో చెప్తూనే ఉన్నారు అంటే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా అంటే ఆయన ఇంటి మీద పోవాలి గుడ్లతో కొట్టాలి రాళ్లతో కొట్టాలి అద్దాలని బలగొట్టాలి ఇదంతా దౌర్జన్యం జరగాలి అప్పుడు పోలీస్ వచ్చి అరెస్ట్ చేస్తాయి ఒక ఎమ్మెల్యే మీద ఒక ప్రజాప్రతినిధి మీద ఇంత దౌర్జన్యం సిటీలో కూడా జరుగుతుంటే ఎట్లా ప్రజాస్వామ్యం ఎట్లా ఇతర రాజ్యం ఎట్లా ప్రజా ఎట్లా వీళ్ళు పరిపాలిస్తున్నారు ఏం చేస్తున్నారు అంత కావాలని చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది నిన్న ప్రజలంతా కూడా టీవీల మధ్య ఉండి ఏమవుతుందో ఏమవుతుందో అని అల్ల కొలువలు చూస్తున్నారు ఇదంత పద్ధతి మంచిది కాదు ఇలా అంత సెలబడ్డానికి అయినాక మా అందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు అబ్జర్వేషన్ చేసి ఇళ్ళలో కుచ్ర పెట్టేసి మా కార్యకర్తలు అవసరేషన్ చేస్తున్నారు ఎందుకు ఇదంతా రచ రచన భయం తో సృష్టిస్తున్నారు వారి పరిపాలన చేస్తున్నారు భయం తోలన చే భయం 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 ఇప్పుడు హైదరాబాద్ ఇచ్చారు పేద ప్రజలకు అంత నోటీస్ ఇచ్చారు అది ప్రజలంతా హైరా హైదరాబాద్ ఎవ్వరు కూడా సుఖంగా లేరు తొమ్మిది నెలల సన్ని